హాయ్ అండి, welcome to cute vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను అండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పాలతో చేసిన బీరకాయ కూర అండి. ఇదైతే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా బీరకాయలను, 2 ఉల్లిగడ్డలు, 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా 5 టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పు తీసుకొని 15 నుండి 20 నిమిషాలు నానబెట్టుకోవాలండి. తర్వాత బాండీ పెట్టుకొని 2 నుండి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేశానండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేయండి. కొంచెం నూనె అనేది వేడైన తర్వాత పోపు దినుసులు అలాగే కరివేపాకు వేసి చిటపటలాడనివ్వాలి. అది కొంచెం చిటపటలాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ అనేది వేసుకోవాలండి. ఉల్లిపాయ అనేది కొంచెం మగ్గనివ్వాలి. ఉల్లిపాయ అనేది కొంచెం మగ్గిన తర్వాత దానిలోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే కొత్తగానే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశానండి. దయచేసి సపోర్ట్ ఇవ్వండి. ఈ విధంగా బీరకాయ ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలండి. నేనైతే అర కేజీ లేత బీరకాయలు తీసుకున్నాను. లేత బీరకాయలు అయితే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బీరకాయ ముక్కలు అన్నింటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో ముందుగానే మనం నానబెట్టుకున్న పచ్చెనపప్పు కూడా వేసి వేయాలండి. దీనికోసం వచ్చేసి నేను 20 నిమిషాల వరకు పచ్చెనపప్పు అనేది నానబెట్టుకున్నాను. మీరు కూడా అదేవిధంగా నానబెట్టుకోండి. పచ్చెనపప్పు అనేది కూడా యాడ్ చేసి ఒకసారి కళాయి తిప్పుకోండి. కళాయి తిప్పుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం అంటే 1 టేబుల్ స్పూన్ పసుపు వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేయండి. ఉప్పు వేసి మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు మగ్గనివ్వాలండి. కూర అనేది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. దీనికి వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. బీరకాయలో ఉన్న నీరు అనేది సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. కూర అంతా మగ్గిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలండి. కారం అనేది యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు అనేది మగ్గనివ్వాలి.
కారం యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత దానిలో ఒక అరగిద్ద వరకు పాలు అనేవి పోసుకోవాలండి. నేనైతే కాచిన పాలు అనేవి పోసుకున్నాను, మీరు కూడా అలాగే పోసుకోండి. కాచిన పాలు వేడి చేసి పోసిన తర్వాత 1 నుండి 2 నిమిషాల వరకు ఉంచేసి దించేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా బీరకాయ పాలకూర రెడీ అవుతుంది. ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి వీడియో కనుక నచ్చినట్లయితే.